Kejriwal medical checkup పై రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరగనుంది. మధ్యాహ్నం జస్టిస్ కావేరీ బవేజా విచారణ చేపట్టనున్నారు. కేజ్రీవాల్ డైట్ చార్ట్ ఇవ్వాలంటూ నిన్న జైలు అధికారులు కోర్టు ఆదేశించింది. జైల్లో కేజ్రీవాల్ ప్రాణాలు తీసే కుట్ర జరుగుతోందని ఆప్ ఆరోపణ. ఎన్నికల్లో ఓడించలేక కుట్రలు చేస్తున్నారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. కేజ్రీవాల్ మూడు వందల పాయింట్లకు పైగా షుగర్ లెవెల్స్ తో బాధపడుతుంటే మామిడి పళ్ళు, అరటి పళ్ళు తింటున్నారని ఈడీ చెబుతోందంటూ ఫైర్ అయ్యారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి ఢిల్లీ నుండి గోపి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. Gopi
Yes sir, Delhi liquor policy money laundering కేసులో అరెస్ట్ అయి ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్. కేజ్రీవాల్ కి అతి తీవ్ర షుగర్ మధుమేహ వ్యాధి గ్రస్తుడు. ఆయన ప్రస్తుతం తీహార్ జైల్లోనే మెడికేషన్ లో ప్రస్తుతం ఆయన వైద్య పరీక్షలకు సంబంధించి డాక్టర్ కన్సల్టేషన్ కి వీడియో కాన్ఫరెన్స్ వర్చువల్ ద్వారా అనుమతి ఇవ్వాలి వారానికి మూడు సార్లు అని చెప్పి కేజ్రీవాల్ ఒక అప్లికేషన్ ని రౌజ్ అవెన్యూ కోర్టులో దాఖలు చేశారు. ఆ అంశానికి సంబంధించి నిన్న సుదీర్ఘ వాదనలు జరిగాయి. కేజ్రీవాల్ జైల్లో షుగర్ లెవెల్స్ పెంచుకుని బెయిల్ పై బయటకు వచ్చే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపించడం జరిగింది. మామిడి పళ్ళు, అలాగే అరటి పళ్ళు సహా తీపి పదార్థాలు, స్వీట్స్, అలాగే తీపి కలిగిన టీని ఆయన తీసుకుంటున్నారు అని చెప్పి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. అయితే కేజ్రీవాల్ డైట్ చార్ట్ ని ఇవ్వాలి అని చెప్పి ఇటు Rouse Avenue court Tihar jail authorities ని ఆదేశించడం జరిగింది. మధ్యాహ్నం రెండు గంటలకి తీహార్ జైలు అధికారులు డైట్ చార్ట్ ని సబ్మిట్ చేసిన తర్వాత కేజ్రీవాల్ మెడికల్ చెకప్స్ అంశం పైన విచారణ కొనసాగబోతోంది. అయితే జైల్లో కేజ్రీవాల్ ని హత్య చేసే ప్రయత్నం జరుగుతోంది, ఆయన్ని ప్రాణాలు తీసే ప్రయత్నం జరుగుతోంది. బయట ఎన్నికల్లో ప్రత్యక్షంగా ఆయన ఓడించలేక ఆయన ఆరోగ్యాన్ని దెబ్బతీసే కుట్ర జరుగుతోంది అని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ ఆరోపిస్తోంది. అయితే ఈ ఆరోపణలపైన కూడా ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా తీవ్రంగా స్పందించడం జరిగింది. జైళ్ల శాఖ డీజీని కేజ్రీవాల్ కి ముఖ్యంగా జైల్లో అందుతున్న వైద్య సహకారం, ఆయనకి అందుతున్న డైట్ వీటన్నిటిపైన కూడా ఇరవై నాలుగు గంటల్లోగా రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి జైళ్ల శాఖ డీజీని ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశించడం జరిగింది. జైల్లో ఢిల్లీ ముఖ్యమంత్రికి ఎటువంటి ముఖ్యంగా ప్రాణాపాయం కలిగే విధంగా వ్యవహరించాం, ఆయన ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహిస్తామని చెప్పి కూడా ఇటు లెఫ్టినెంట్ గవర్నర్ రాజ్ భవన్ నుంచి ఒక ట్వీట్ ని ట్విట్టర్ ద్వారా వెల్లడించడం జరిగింది. సో ఖచ్చితంగా కేజ్రీవాల్ ఆరోగ్యం పట్ల అయితే ఆమ్ ఆద్మీ పార్టీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
గోపి
Kejriwal sugar levels three hundred points above ఉంటున్నాయి. ఆయన ప్రతిరోజు కూడా యాభై నాలుగు పాయింట్ల ఇన్సులిన్ తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఆ ఇన్సులిన్ ని అలాగే ఇంటి నుంచి వచ్చే హోమ్ ఫుడ్ ని కూడా నిరాకరించే విధంగా జైలు అధికారులు వ్యవహరిస్తున్నారంటూ ఆమ్ ఆద్మీ పార్టీ వ్యవహరిస్తుంది. సో ఈ రోజు జైలు అధికారులు జైలు అధికారులు మాత్రం వీటన్నిటిని కూడా కొట్టిపారేస్తున్నారు. కేజ్రీవాల్ కి కోర్టు ఆదేశించిన ఆదేశాల మేరకు ఇంటి ఫుడ్ని అలౌ చేస్తున్నాం. అలాగే ఇన్సులిన్, వైద్య సహకారం, ప్రతిరోజు ఇద్దరు డాక్టర్లు మెడికల్ చెకప్స్ కూడా చేస్తున్నారు. సో ఆయనకు కావాల్సిన వసతులన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నామని చెప్పి జైలు అధికారులు చెప్తున్నారు. సో చూడాలి కేజ్రీవాల్ డైట్ చార్ట్ కి సంబంధించి తీహార్ జైలు అథారిటీస్ ఎటువంటి రిపోర్ట్ ని కోర్టుకు సబ్మిట్ చేస్తారో, అలాగే కేజ్రీవాల్ మెడికల్ చెకప్ కి సంబంధించి కోర్టు అనుమతిస్తుందా లేదా, ఏం జరగబోతుందని మనం వేచి చూడాలి.
గోపి గోపి ఈడీ తరపు న్యాయవాదుల వాదన ఏ విధంగా ఉంది? అంటే జైలు అధికారులు ఇచ్చిన ఫుడ్నే కేజ్రీవాల్ తీసుకోవాలి, లేదంటే ఇంటి నుండి ఏదైతే ఫుడ్ వస్తుందో తాము పరిశీలించిన తర్వాతే కేజ్రీవాల్కి ఇవ్వాలనేటువంటి వాదన ఏదైనా జరిగిందా?
ఎస్, ఈడీ తరపున వాదనలో జోయబ్ హుస్సేన్ వాదనలు వినిపించడం జరిగింది. నిన్న ప్రధానంగా కేజ్రీవాల్ షుగర్ లెవెల్స్ ని పెంచుకుని ముఖ్యంగా ఆరోగ్య కారణాల రీత్యా బెయిల్ పై బయటకు వచ్చే ప్రయత్నంలో భాగంగానే ఆ తీపి పదార్థాలు, మామిడి పళ్ళు, అరటి పళ్ళు సహా స్వీట్స్, అలాగే ముఖ్యంగా ఆలుగడ్డ, ఇటువంటి షుగర్ లెవెల్స్ పెంచే ఆహార పదార్థాలు ఏవైతున్నాయో అవి ఎక్కువగా తీసుకుంటున్నారు. కోర్టు అనుమతించడం జరిగింది కేజ్రీవాల్కి ఇంటి భోజనాన్ని. ఆయనకున్న వైద్యపరమైన కారణాలు, అనారోగ్య సమస్యల దృష్ట్యా ఇంటి భోజనాన్ని అనుమతించడం జరిగింది. సో సీజనల్ ఫ్రూట్స్ లో భాగంగా ఇప్పుడు మ్యాంగో సీజనల్ ఫ్రూట్ కాబట్టి సో అది కూడా కేజ్రీవాల్ ఇంటి నుంచి వచ్చినప్పుడు కాస్త తింటున్నారు. సో పూర్తిగా ఈడీ ఆరోపిస్తుంది మొత్తం కూడా అవాస్తవం అని చెప్పి కేజ్రీవాల్ తరపు న్యాయవాది నిన్న వివేక్ జైన్ వాదనలు వినిపించడం జరిగింది. అయితే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మాత్రం కేవలం కేజ్రీవాల్ తరపుకున్న వైద్యపరమైన కారణాలు, అనారోగ్య సమస్యల్ని చూపిస్తూ పూర్తిగా బెయిల్ పైన బయటకు వచ్చేందుకు షుగర్ లెవెల్స్ పెరిగితే కనుక ఆయన ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా హాస్పిటల్కి వెళ్లాల్సి ఉంటుంది. సో ఆ కారణాలను చూపించి బెయిల్ పై బయటకు వచ్చే ప్రయత్నంలో భాగంగానే ఈ అప్లికేషన్స్ మూవ్ చేస్తున్నారు అని చెప్పి ఈడీ వాదనలు వినిపించడం జరిగింది. అయితే నిన్న ఈ పిటిషన్ ని విత్డ్రా చేసుకున్నారు. పూర్తి వివరాలతో సమగ్రమైన పిటిషన్ ని ఫైల్ చేస్తామని చెప్పి కేజ్రీవాల్ తరపు న్యాయవాదులు కోర్టుకు తెలియపరచడం జరిగింది. సో ఈ రోజు జైలు, ముఖ్యంగా జైలు అధికారులు కేజ్రీవాల్ డైట్ చార్ట్ ని కోర్టు ముందు ఉంచిన తర్వాత కోర్టు ఈ రోజు ఏమైనా ఆదేశాలు ఇస్తుందా?
Okay
ఎందుకంటే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన శ్రేణులు కూడా తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. జైల్లో కేజ్రీవాల్ ని హత్య చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఆయన ప్రాణాలు లేకుండా ఉండే విధంగా, ఆయన ఆరోగ్యాన్ని దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తుంది బీజేపీ. ఈడీని వాడుకుంటూ పూర్తిగా జైల్లో ఆయనకు కావాల్సిన సౌకర్యాలని, మందుల్ని, ఇన్సులిన్ ని కూడా నిరాకరిస్తున్నారన్న ఆరోపణలు చేస్తుంది.
okay
దీనిపైన ఇటు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా, అలాగే ఈడీ కూడా, ముఖ్యంగా జైలు శాఖ కూడా ఇవన్నీ కూడా తప్పుడు ఆరోపణలు. కేజ్రీవాల్ కి కోర్టు ఆదేశాల మేరకు అన్ని రకాల వస్తువులు కూడా సదుపాయ సదుపాయాలు అలాగే ఆహారాన్ని కూడా సమకూరుస్తున్నామని అయితే జైలు శాఖ చెప్తుంది. సో చూడాలి ఈ రోజు కేజ్రీవాల్ డైట్ చార్ట్ ఏ విధంగా ఉంది, జైల్లో ఆయనకి మెడికల్ చెకప్స్ కి కోర్టు అనుమతిస్తుందా లేదా? ఎందుకంటే రెండు వందల యాభై మందికి పైగా షుగర్ పేషెంట్స్ జైల్లో ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా ఈ విధంగా ప్రత్యేక ఫెసిలిటీస్, ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ప్రత్యేక ఫెసిలిటీస్ ఉండవని చెప్పి కూడా ఈడీ చెప్తుంది. కాబట్టి సో చూడాలి కేజ్రీవాల్ మెడికల్ చెకప్ కి సంబంధించి ఎంతవరకు court అనుమతిస్తుంది అనేది.
right right Gopi.